Hi friends, welcome to Chaitu Ongole YouTube channel. Boreddy Kesava Reddy గారండి, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వారండి. ఇవాళ వారి షెడ్ వీడియో దగ్గరికి వచ్చానండి. వారి దగ్గర ఏ ఏ గిత్తలు ఉన్నాయో, అలాగే ఏ విభాగంలో ఉన్నాయో ఈరోజు తెలియపరుస్తానండి. ఈ గిత్త పేరు వచ్చేసి వీర నరసింహారెడ్డి అండి, సబ్ జూనియర్ గిత్త. అలాగే ఈ గిత్త పేరు ఇంద్రసేనారెడ్డి అండి. అయితే కొంతమంది కామెంట్ రూపంలో ఈ గిత్తలతో పొత్తు ఆడడానికి కామెంట్ చేశారండి. అయితే బోరెడ్డి కేశవరెడ్డి గారు తమ జతతోనే నర్సరావుపేట పందానికైతే బరిలోకి దింపుతున్నారండి సబ్ జూనియర్ విభాగంలో. అలాగే మీకు ఏమైనా సందేహాలు కానీ బోరెడ్డి కేశవరెడ్డిని అడగాలనుకుంటే త్వరలో ఆయనతో ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నారండి. మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.